ఉంటే నువ్వు చేయట్లేదని మొత్తం నేనే చేస్తాను.
మొత్తం తుడిచావా? బా, ఇప్పుడు బాగా మెరుస్తుంది. లైట్ ఒకటే ప్రాబ్లం అయింది. లైట్ తెద్దాం అనుకుంటున్నాను, భలే మర్చిపోతున్నాను ఇవాళ కూడా.
అది
రోజు అసలు అలారం పెట్టుకుంటా, అప్పుడు లైట్ లైట్ నాకు కనపడిద్ది కదా, అప్పుడు అర్థమైంది. లేకపోతే గుర్తుంటలేదు. ఎంతటి చెప్పు, ఈ మొత్తం ఎంతటి అనుకుంటున్నా?
వంద చిల్లర అవ్వచ్చు.
నూట యాభై రూపాయలు. పర్లేదా?
పచ్చిమిరకాయలు తేలేదా?
తెచ్చా, పదిహేను రూపాయలు తెచ్చా, అర కేజీ అంట.
ఒక కవర్ తేవా పచ్చిమిరకాయలకి? ఒక సైడ్ కవర్లు ఉంటాయి, ఒక కవర్ తేవా పచ్చిమిరకాయలు?
ఇది పక్కన మరి పెద్దదిగా,
చిన్నవి ఉంటాయి చూడు. ఇంకా
ఇదిగో వద్దా?
నువ్వు దొండకాయలు వేసుకుంటా ఏంటి? దొండకాయలు చిన్నదే ఇంకోటి చిన్నది ఏమన్నా
ఇంకోటి ఉందిలే, కవర్లో గాలాడాలనుకుంటగా.
ఫ్రిడ్జ్లో పడేస్తా. రేపేమన్నాను బాక్స్లోకి?
రేపు బీట్రూట్ ఈ కేజీ తెచ్చా దొండకాయలు, కేజీ ఇరవై రూపాయలు అంట.
అవి ఒక రోజు సరిపోతాయి నీ బాక్స్కి. మనకు రేపు వండుతాలే, నీ పండిపోతాయి లేకపోతే.
అయ్యి ఏ వండుతా? లేకపోతే ఇవే వండు దొండకాయలు.
రేపు వండుతా అంటున్నా.
ఇప్పుడు వంకాయ వండుతావా?
వంకాయ టమాటా వండుతా.
ఈ పాతిక రూపాయలు ఇవి బీట్రూట్.
ఇంకింతే రోజు అయిపోతున్నాయి. ఇంకేముంది,
ఎన్ని రోజులు వస్తాయి? ఒక రెండు
ఇది ఈరోజు వండుకుంటున్నాం, ఇది రేపు వండుకుంటాము మార్నింగ్, రేపు సాయంత్రం వండుకుంటాము, అయిపోతాయి. రెండు రోజులు, ఈరోజు రేపే.
రేపు దోసకాయ పప్పు అన్న చేయి రేపు. రేపు కాదు ఎల్లుండి, ఎల్లుండి ఎల్లుండు ఏడు తీసుకొస్తాలే.
దోసకాయ ఒకటి తేవచ్చు కానీ
అడేదంటే తక్కువ రేటు కదా అని వచ్చేటప్పుడు తీసుకొచ్చా పన్నుండి.
ఇప్పుడే పన్నెండు అయితే ఇప్పుడే వచ్చానండి. వచ్చేటప్పుడు అయితే కూరగాయలు తెచ్చాను. ఫస్ట్ అంటే ఇన్ని కూరగాయలు తీసుకురావటం నేను, అంటే ఎప్పుడు ఇంకేడా తెచ్చుకునే వాళ్ళం. అందుకే అక్కడ రేటు తక్కువ రేట్లే అని ఇంకేడ అక్కడ వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చాను. కొత్తగా మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎంతకి ఉల్లిపాయలు ఎంతకి?
అవి ముప్పై రూపాయలు కేజీ.
ఈసారి వస్తే తీసుకోవచ్చు. వంద యాభైకి వందకి మూడు కేజీ కింద వేస్తా.
ఇప్పుడు ఏడ పెడుతున్నావు అయ్యి? కింద
వందకు మూడు కేజీలు, వందకు మూడు కేజీలు నాలుగు కేజీలు అని వస్తారుగా.
గాలాడిద్దా?
అది ఒకసారి యాభై రూపాయలు.
అదే అది క్లీన్ చేసావా?
ఎందుకులే ఎందుకులే దాంట్లో
ట్యాంక్ వెళ్ళినట్టుంది చూడు.
కట్టే కట్టే స్విచ్ కట్టే స్విచ్ కట్టే స్విచ్ కట్టే
రెండిట్లో పెట్టి విడివిడిగా గాలాడితే ఏంది క్లీన్ చేసావా? ఏంది సరుపు పోసావా? సరుపా?
పెట్టా ఇంకా
కింద పోయిందా? ఊరినే పోయిందా లేకపోతే
కాలింగ్.
ఇద్దరు వెళ్ళారా పెద్దమ్మ ఇంటికి? ఓ ఎడదాకా వస్తుంది. ఏ పెద్ద చేసే ఏంది? పచ్చిమిరపకాయలు
ఏది నీ పక్క తీసుకున్నా.
అంతా మొత్తం వేస్తావా అన్నీ?
ఇంకా రెండో మూడో ఉన్నాయి.
అంతే పచ్చళ్ళ ఒకటేసావా? ఇది అన్నీ ఎర్రగా వచ్చినాయి.
పండిపోయింది. ఇంకా నువ్వు రేపు ఉంచి ఎల్లుండి అంటే వీటిని.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి. ఘనమైన ఉన్నతమైన ప్రశస్తమైన నా ఉన్నతమైన నామమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. గడిచిన కాలం అంతా కూడా కాచి కాపాడి, లేఖనంలో భద్రపరిచి, క్షేమాన్ని ఇచ్చి, సజీవులుగా ఉంచి, ప్రభువా తండ్రి, గడిచిన బైబిల్ పఠనం కొద్ది దినం నుండి ఆయా రీతిలో మా యాత్రిక రీతిలో మాకు తోడుగా ఉంటూ మమ్మల్ని నడిపిస్తూ మా కుటుంబ పరిస్థితుల్లో ప్రభువా, మా కష్టమైన పరిస్థితుల్లో, కష్టాల్లో, ఆనందాల్లో, సంతోషములో ప్రజలు నడిపించిన క్షేమాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆ యొక్క సమయంలో రాత్రి సమయంలో ఉండి
కింద పడిపోయింది చూడు అది
సురక్షితంగా జరిగిందని తెచ్చుకున్నందుకు,
లాగు.
ఇదా?
మీ కీర్తన అందరినీ బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రభువా, ఈ రాత్రి మీ సన్నిధిని మాతో ఉంచండి, మీ స్వరం మాకు వినిపించండి. ప్రభువా తండ్రి, వాక్యం వెనకాల వెలుగు నీవు నా ప్రభుడవని నీ కొరకై జీవింతును, మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను, మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను.
అడ్డు. ఇంకా స్నానాలు చేయండి, తినేసి పడుకున్నా. నేను స్నానం నువ్వు స్నానం చేయి ఫస్ట్, తర్వాత నేను ఖుషి చేపిస్తాను. నువ్వు స్నానం చేసేటప్పుడు గంటలు అనుకుంటున్నా, నాలుగు గంటలు.
ప్రభుని వాడను అగమ్య జ్యోతి అందు ఘనముగనే ప్రవేశించి అగమ్య
ఇంకా అతను స్నానం చేశాను నేను మరి. తింటా తింటా
నాకు కూడా అసలు ఏం అర్థం కావడం లేదు. ఇక్కడ చాలా మౌంటైన్స్.
ఏ పాప లోపల బొమ్మను.
అప్పుడు నుంచి తింటా ఉంటుంది ఇంకా. సో అంతా బయటకు వస్తే
మత్తులు
సాయంత్రం పచ్చడి తిన్నావులే అంటే రేపు బీట్రూట్ అంట.
పచ్చడి ఉందిగా, కోడి అట్టేసుకుని.
ఇంకా రేపు మార్నింగ్ బీట్రూట్ ఉంది కదా.
అన్నీ పండి ఏంది?
చాలా బాగుంది.